హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. టైం వచ్చేసి 7 అవుతుండే. ఇంకా నేను ఏమేమి షూట్ చేశాను, ఏమేమి పనులు చేశాను, వంట ఏం చేశాను అనేది మీకు ఈ వీడియోలో మొత్తం క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నా వాయిస్ అయితే కంప్లీట్గా పోయిందండి. ఒక 10 డేస్ అవుతుంది వాటర్ చేంజ్ అయింది, ఊరెళ్ళి వచ్చాను కదా, ఇంకా జలుబు చేసింది విపరీతంగా. మంచిగా అసలు వాయిస్ అయితే కంప్లీట్గా పోయిందండి. నా వాయిస్ నాకే మంచిగా అనిపించట్లేదు అసలు. మంచి గట్టిగా మాట్లాడదామన్నా అసలు రావట్లేదండి, ఎట్లా వస్తుంది అనమాట. ఓకే, ఏదో విధంగా వాయిస్ ఓవర్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. వాయిస్ రావట్లేదు అని చెప్పేసి ఒక్క పూట కూడా నేను వీడియో పెట్టకుండా అసలు మానేయట్లేదు అనమాట. రెగ్యులర్గా పెట్టాలి వీడియోస్ అనేది ఇంకా నా బాధ్యత, నా రెస్పాన్సిబిలిటీ. వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకు అనవసరం అసలు, ఇంకా వాటితో సంబంధం లేదు నాకు. నా పని అయితే నేను ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్ళిపోతాను. తర్వాత దేవుడు నిర్ణయిస్తాడు అంతే. ఇంకా ఏదైనా సరే, అది మంచి అయినా చెడు అయినా సరే, మనకు ఏ విధంగా ఉండాలి అనేది ఆ దేవుడు డిసైడ్ చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా నేను ఏం చేస్తున్నాను. గ్యాస్ పొయ్యి అయితే శుభ్రం చేస్తున్నాను. నేను మార్నింగ్ అసలు 7కి లేసాను అనమాట. కొంచెం హెల్త్ బాగుండట్లేదు, జలుబు చేయడము, నెక్స్ట్ హెడేక్, బాడీ పెయిన్స్, ఇదంతా నేనే చేసుకోవాలి అండి. ఇంట్లో పని నేను ర్యామ్స్కి అస్సలు చెప్పను, నా పని నేనే చేసుకుంటాను. ఆయన ఏదన్నా ఒక పని చేస్తూ ఉంటాడు అనమాట, నేను చేస్తుంటే చూసి, అంతే తప్ప నేనైతే ఇది చేయి అది చేయి అని అస్సలు చెప్పను. నాను పనుల దగ్గర నుండి నా పనుల వరకు ఇంట్లో పనులన్నీ నేనే చూసుకుంటాను. ఎంత హెల్త్ బాగాలేకపోయినా నేనే చేసుకుంటాను అనమాట. ఇంకా గ్యాస్ పొయ్యి అయితే శుభ్రం చేశాను మొత్తం క్లీనింగ్. ఈరోజు చాలా పని ఉంటుంది, క్లీనింగ్ పనే. ఇంకా ఒక 15 డేస్ అవుతుందండి. నేను ఊరెళ్ళే ముందు ఒక 2 డేస్ ముందు గ్యాస్ పొయ్యి శుభ్రం చేసి వెళ్ళిపోయాను. ఇంకా అంతా మెస్సీ మెస్సీ అనమాట, అంతా మెస్సీ అయిపోయింది. ఇంకా పొద్దున్నే నేను మొదలుపెట్టాను క్లీన్ చేయడం అనేది. నచ్చలేదండి. నేను ఇన్ని రోజులు కొంచెం ఓపిక లేక సరేలే అని చెప్పేసి కొంచెం వాటర్ చల్లుకొని మంచిగా పైన పైన క్లీన్ చేసుకొని వంట చేసుకునేదాన్ని. కానీ ఈరోజు కంప్లీట్గా మంచిగా అనిపించలేదు. గ్యాస్ పొయ్యి అంతా శుభ్రం చేసుకున్నాను. ఆ తర్వాత వాటి మీద ఉన్న స్టాండ్లన్నీ కూడా మొత్తం తీసేసాను, అంతా శుభ్రం చేశాను. అంట్లన్నీ కూడా మొత్తం నానబెట్టుకొని మొత్తం క్లీన్ చేస్తున్నానండి. ఈ గ్యాస్ కౌంటర్, గ్యాస్ పొయ్యి కింద చూసారు కదా ఇంతకుముందు ఎట్లుందండి అంతా. అసలు 2 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటాను. మొత్తం ఉల్లిగడ్డలు, కూరగాయలు అవి ఇవి మనం కట్ చేస్తాం కదా, పొట్టంతా ఫ్యాన్ గాలి కిందకి వెళ్ళిపోతుంది.
గ్యాస్ పొయ్యి కిందకి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయి ఇంకా దాని కిందనే ఉంటుంది. అదంతా కూడా శుభ్రం చేశాను అండి. ఎన్ని రోజుల కిందనో వదిలేసిన పొయ్యిలాగా ఉంది. సరే ఇంకా అదంతా క్లీన్ చేసుకునే రెస్పాన్సిబిలిటీ నాకైతే ఉంది, చేశాను. ఇంకా ఇక్కడ చూసారా, వీడియో కొరకు ఏదో కాదు కానీ నేనైతే అంతా శుభ్రంగా ఉంచుకుంటాను అనమాట. ఓకే, ఇక్కడైతే మొత్తం శుభ్రం చేశాను. ఈ స్టవ్లు ఉన్నాయి కదా, ఇవైతే మొత్తం అమర్స్తున్నాను ఎక్కడి అక్కడ. తర్వాతే వంట అయితే ఇక స్టార్ట్ చేయాలి అండి. టైం వచ్చేసి 8 అవుతుంది. 1 అవర్ అయిందండి నాకు అంట్లు క్లీన్ చేసుకోవడము, ఈ గ్యాస్ పొయ్యి శుభ్రం చేయడం అంటే కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను. మధ్య మధ్యలో ఇంకేదో ఒక డిస్టర్బెన్స్. నాను అయితే లెగలేదు అనమాట. నాను లెగిస్తే ఇంకా అంటే ఏడ్చాడు అండి. ఇంకా నేనే ఆయనతో ఒక 5-10 నిమిషాలు ఆడుకోవడము, ఎత్తుకోవడము, ఇంకా కొంచెం అదొకటి ఇదొకటి చేస్తాను మధ్య మధ్యలో. లేవలేదు కాబట్టి నా పని నేను సీరియస్గా చేసుకుంటున్నాను అనమాట. ఓకే, ఇక్కడ ఏం చేస్తున్నాను నేను, రైస్ అయితే పొద్దున్నే కడిగానండి. ఇంకా పెసరపప్పు కూడా పొద్దున్నే కడిగేసాను, ఆల్మోస్ట్ నానిపోయింది ఈ 1 అవర్లో. ఇంకా పప్పులు అయితే నట్స్ పప్పులు అన్నీ నానబెట్టుకున్నాను నైటే, నేను కాదు ర్యామ్స్ నానబెట్టాడు. ఇంకా ఈ పప్పులు కూడా నానిపోయినాయి. తర్వాత బాటిల్స్ అండి, ఈ బాటిల్స్ కూడా ఒక 10 డేస్ అవుతుంది శుభ్రం చేయక. అంటే మేము స్విప్ చేస్తూ తాగము, బట్ ఎత్తిపోసుకొని తాగుతాం. కానీ ఇంకా ఉంటుంది కదండి, వాటర్ స్మెల్ అయినా సరే కొంచెం జిగురు జిగురులాగా ఉంటుంది కదా, లోపల పాకురులాగా వచ్చేస్తుంది కడగకపోతే. స్టీల్ కదా, శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ప్రతిదీ కూడా. ఇంకా ఇవైతే శుభ్రంగా రెండే రెండు బాటిల్స్ యూస్ చేశానండి నేనైతే. ఇంకా అది డీమార్ట్లో తీసుకున్న బాటిల్స్, మనం ప్లాస్టిక్ యూస్ చేయొద్దు కదా. ఇది వచ్చేసి నేను మొన్న మా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను, వాటర్ పట్టుకొని వచ్చాను అనమాట. మా అమ్మ బ్యాగ్లో పెట్టేసింది. ఇంకా చూసారు కదా, ఇక అదైతే అంతా శుభ్రంగా 3 బాటిల్స్ క్లీన్ చేసి ఎండకు పెట్టేయాలండి. లోపలేమో సాల్ట్ వేసి కడిగాను, చూస్తూనే ఉన్నారు కదా. నేను ఎప్పుడైనా సరే లోపల సాల్ట్ వేస్తాను, బయట ఏమో సోప్ వేసి కడుగుతాను. శుభ్రంగా మొత్తానికి క్లీన్ చేసి బయట పెట్టేసి వచ్చాను అంట్లు బాటిల్స్. ఎండకైతే ఎండుతాయి, నార్మల్గా వస్తుంది ఎండ అయితే. కొంచెం అయితే ఇంకా వర్షం పడేలాగా ఉంది, అంత మబ్బు వచ్చింది అనమాట పొద్దున్నే. ఓకే, చూసారు కదా ఇక్కడ ఏం చేస్తున్నాను. ఈ లోపు అయితే రైస్ అయితే కంప్లీట్గా ఉడికిపోయింది. 3 మినిట్స్ అయితే ఇంకా ఆల్మోస్ట్ ఇక ఉడికిపోతుంది అనమాట. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ చూడండి పప్పు కూడా అయిపోయింది. రెండు ఒకే టైంలో పెట్టాను, సేమ్ టైం. కొంచెం రైస్ ముందు ఉడికింది, కొంచెం లేట్ అవుతుంది, ఇది ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ లేట్ అంతేను. ఇంకా ఇదైతే ఇక పప్పు అయితే మెత్తగా ఉడికిందండి. మంచిగా నానబెట్టుకుంటే ఇలా ఉడుకుతుంది. నాకు అందుకే ఇష్టం పెసరపప్పు, తొందరగా ఉడుకుతుంది, పేస్ట్ లాగా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉప్పు, చింతపండు పులుసు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు నేను వేసిన 3 ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే చింతపులుసు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా మూడు ఈక్వల్ బ్యాలెన్స్డ్గా ఉంటే టేస్ట్ ఉంటుందండి. అందులో ఏదో ఒకటి ఎక్కువైనా తక్కువైనా బాగుండదు. పసుపు కూడా కొంచెం వేసాను కదా, కలర్ఫుల్గా బాగుంది. ఇంకా చాలా చాలా బాగుంటుంది పప్పు అయితే. ఇక దీన్ని ఒకసారి బాగా మరిగించుకున్న తర్వాత తాలింపు అయితే చేసేసుకుందాము. నేను నాను కొరకు పప్పు చేస్తున్నానండి. ఇంకా ఏమీ తినట్లేడు మా బాబు అయితే. పప్పు అయితే కొంచెం ఇంట్రెస్ట్గా తింటాడు అని చెప్పేసి నేనైతే పప్పు ఉడికించాను, కాగబెట్టాను. ఇక్కడేమో తాలింపు కొరకు ప్రిపేర్ చేసుకున్నాను అన్నీ కూడా. కొంచెం ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ అయితే కొంచెం తక్కువే తీసుకుంటాను. ఆయిల్ వల్లనే బాడీ వస్తుందండి మనకి, ఆయిల్ సాల్ట్ వల్లనే. అలా అని చెప్పి మానేసేది అయితే అసలు ఏమీ ఉండదు, ఇష్టానికి పోసేస్తానే ఉంటా. ఒక ఆయిల్ ప్యాకెట్ కేజీ ప్యాకెట్ అయితే మాకు 6 or 7 days వస్తుంది అంతే, అంతకు మించి అయితే రాదు. ఒక 5 kgs డబ్బా అయితే మాకు 1 month 1.5 month వస్తుందండి. ఆయిల్ ఉందంటే ఓకే, ఏదన్నా ఒకటి చేసేద్దాం, అప్పటికప్పుడు క్రియేట్ చేసి చేయటమే, ఇంకా తినడం ఉండదు. నేను అస్సలు తినను అండి, చాలా తక్కువ. ఏదన్నా ఒక ఐటెం చేసినంటే అందులో నుంచి ఒక చిన్న ముక్క తీసుకొని తింటా అంతే, నాకు ఇష్టం ఉండదండి. నేను చేసి తినడం అనేది నాకు మంచిగా అనిపించదు ఎందుకో కానీ. అలా అని చెప్పి బయట కూడా తెచ్చుకొని తినము, ఏదో అట్లా చేసినామంటే పేరుకు ఒకటి రెండు అట్లా తినేస్తాను. ఓకే, చూసారు కదా, ఫ్రూట్స్ అయితే ఇంకా ఎంత తినాలో అంత తినేస్తాను, అంటే లిమిట్ ఉంటుంది దేనికైనా నాకు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, నేనైతే మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసుకొని తాలింపు అయితే పెట్టేశాను. ఆల్మోస్ట్ అయిపోయిందండి తాలింపు కూడా. ఇంకా ఒక నిమిషం పాటు బాగా వెయిట్ చేసుకున్న తర్వాత ఒక గంట పప్పు వేసి ఆ తాలింపు అనేది ఇందులో పోసేద్దాము. ఒక్కొక్కసారి కారం పప్పు చేస్తాను, ఒక్కొక్కసారి ఏమో ఇలా చేస్తాను అన్నమాట. సరే, ఇంకా ఏదైతేనేం బాగుంటుంది, బాగుండేటట్లు చేయాలి. నేనైతే తాలింపులో అల్లం పేస్ట్ వేసాను కాబట్టి ఎల్లిపాయలు అనేది స్కిప్ చేశాను, ఎల్లిపాయలు వేసుకోలేదు. దాని టేస్ట్ దీని టేస్ట్ యాజ్ తీసుకుంటుందండి, సేమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకొక మాట చెప్పాలి అంటే అల్లం పేస్ట్ వేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, చూసారు కదా, ఫ్రెష్ కరివేపాకు వేసాను. ఇంకా తాలింపు కూడా అయిపోయిందండి. వంట అయితే ఇక ఆల్మోస్ట్ అయిపోయింది, కంప్లీట్గా అయిపోయిందండి. టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంకా వీళ్ళిద్దరు ఎవ్వరు లెగలేదు. నేనైతే ఇక వంట చేశాను. చూడండి, మళ్ళీ గ్యాస్ పొయ్యి ఎప్పటిలాగా అయిపోయింది. ఆయిల్ చిందడము, అది పడడం, ఇది పడడము, అంతే ఇంకా. అందుకే నేను రోజు డీప్ క్లీన్ అనేది చేయను అన్నమాట. వారానికి ఒకసారి, 10 డేస్కి ఒకసారి డీప్ క్లీన్ చేస్తాను. ఎప్పుడో ఒకసారి అయితే ఇక అట్లా చేసుకుంటాను.
మామూలుగా ఇట్లాంటి క్లీనింగ్ అనేది నేను రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను. ఎంత చేసినా మళ్ళీ పడాల్సిందే, వంట చేయాల్సిందే కదా అండి. అందుకని చెప్పేసి నేనైతే అట్లుంటుంది. సరే, నేనైతే ఇంకా అన్నం కూర చేసిన తర్వాత ఇల్లు ఊడ్చుకున్నాను. ఇల్లు ఊడ్చుకొని స్నానం చేసుకున్నాను. తల స్నానం చేసి వచ్చిన తర్వాత నేను ఇక్కడ వాల్నట్స్ కొన్ని అయితే ఇంకా ర్యామ్స్ తినేశాడు, స్నానం చేసుకున్నాడు. ఆఫీస్ టైం అవుతుంది కదా, స్నానం చేసుకున్నాడు. నెక్స్ట్ నాన్న కూడా లెగిసిండు. ఇక్కడ నేనేం చేస్తున్నాను, వాళ్ళైతే వాల్నట్స్ తినేసారు కొన్ని కొన్ని పప్పులు వాల్నట్స్. ఇంకా నేనేమో రిమైనింగ్ ఉంటేను జ్యూస్ వెయిట్ లాస్కి మంచిగా యూస్ఫుల్ ఉంటుందండి. ఎట్లా యూస్ఫుల్ ఉంటుందంటే ఈ జ్యూస్ తాగడం వలన అస్సలు ఆకలి అవ్వదు. వెయిట్ లాస్కి ట్రై చేసే వాళ్ళు ఈ జ్యూస్ తాగండి. అంటే ఏదైనా ఒక కూరగాయ ముక్క వేసుకోండి, ఒక క్యారెట్ వేసుకోండి, కొంచెం బీట్రూట్ వేసుకోండి, వాల్నట్స్, నెక్స్ట్ ఏదైనా ఒక చిన్న ఫ్రూట్ ముక్క స్లైస్ చిన్నది, ఏదైనా హెవీగా వేసుకోవద్దండి. తక్కువ తక్కువ, ఎక్కువ క్యాలరీస్ మళ్ళీ బాడీకి అందుతాయి. అలా కాకుండా కొంచెం కొంచెంగా తీసుకొని మనం జ్యూస్ పట్టేసుకొని తాగేస్తే, నేనైతే పొద్దున్న తాగేసాను, 9:30కి అట్లా తాగేసాను. నాకు 3-4 వరకు కూడా ఆకలి కాలేదు అండి, కాదు అస్సలు. వెయిట్ లాస్కి మంచి యూస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. చూసారు కదా, ఇది వచ్చేసి నేను గుమ్మడి సీడ్స్ వేసాను, సన్ఫ్లవర్ సీడ్స్ వేసాను, కిస్మిస్లు వేసాను. ఒక 5 or 6 10 వరకు వేసుకున్నా ఏం లేదు. కొంచెం వాటర్ పోసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వడకట్టుకుందాము. ఇది తాగడం వలన నేను జెన్యున్గా చెప్తున్నాను, ఆకలి అస్సలు అవ్వదండి. లేదంటే మనకు బ్రేక్ఫాస్ట్ చేయాలనిపిస్తుంది, మధ్యలో ఏదేదో తినాలనిపిస్తుంది, లంచ్ చేయాలనిపిస్తుంది, మళ్ళీ ఈవినింగ్ వరకు ఏదైనా ఒకటి తినాలనిపిస్తుంది, టీ తాగాలనిపిస్తుంది, నైట్ ఏదో ఒకటి. ఇవన్నీ బాడీకి అందిస్తే ముందు వస్తుంది, వెనక వస్తుంది, మధ్యలో వస్తుంది, అన్నీ వస్తాయి. బాడీ మొత్తం పెరిగిపోయింది, ఎట్లున్నది అట్లనే ఉంటుంది. కొంచెం కూడా వెయిట్ లాస్ అనేది ఉండదు. మన ప్రయత్నం మనం చేయాలి అండి. ఒక 10 రోజులు ఇలా ట్రై చేసి 10 రోజులు తిన్నా కూడా కొంచెం అన్నా మనం చూడడానికి మంచిగా కనిపిస్తాం కదా. నేనైతే నాకు మొత్తం బాడీ షేప్లెస్ అయిపోయింది నాకైతే. సరే, ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే ఫైనల్గా జ్యూస్ అయితే పట్టేసుకున్నాను. ఇదైతే హ్యాపీగా తాగేస్తానండి. మా నాన్నకు తాగిపిస్తే తాగలేదు. చాలా బాగుందండి. నేనైతే చిన్న కరివేపాకు ముక్క వేసాను, పీసు చిన్నది ఒక ఆకు వేసాను అందులో. అందులో కాల్షియం ఉంటుంది కదా, చాలా బాగుంటుంది, మనకు హెల్త్కి చాలా మంచిది, ఇంకా జుట్టుకు మంచిది, ఓకే, ఇంకా స్కిన్కి కూడా మంచిది. అంటే రోజు ఒక 2 అయినా తినాలి అంట, అట్లా చెప్తుంటారు కదా డాక్టర్స్. మనకు మాత్రం ఏం తెలుస్తుంది అండి, మనం ఏమైనా సైంటిస్ట్లమా డాక్టర్లమా కాదు. కానీ సరే, ఇక్కడైతే ఫైనల్గా నేనేం చేస్తున్నాను, ఒక 12 గంటలకి 12:30కి Chapathi అయితే చేసుకుంటున్నాను. పప్పు ఉంది కాబట్టి Chapathi చేశానండి. ఒక 4 Chapathi చేశాను. నేనేమో ఒక 3 వేసుకున్నాను. 3 కూడా తినొద్దండి, ఒక 2 చాలు, ఫుల్ అయిపోతుంది. కానీ నేను 3 తినలేదు, ఒక 2.5 అయితే తినేసాను అనమాట. ప్రతిదీ కౌంటే అండి, ప్రతిదీ కౌంటే. మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఒక్క Chapathi చాలు, అంతే. ఇంకా ఇక్కడ చూడండి మా బాబు ఏం చేస్తున్నాడు, మూల కూర్చొని అసలు Chapathi వేయగానే నాకు కూడా కూర అని అడిగిండు మా అబ్బాయి. అయితే కూర వేసుకొని అక్కడ కూర్చొని సీరియస్గా తింటానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.